భాగం. దాదాపు అన్ని పనులు ఫోన్లోనే చేస్తున్నారు. కానీ ఫోన్ పోతే, ఫోన్ పోయిందని మనం పోలీసులకు ఫిర్యాదు చేసే లోపు ఆ ఫోన్ దొంగిలించిన వారు లేదా దొరికిన వారు దాంట్లో సిమ్ కార్డ్ తీసేసి స్విచ్ ఆఫ్ చేసేస్తారు. ఇక అది మనకు దొరికే ఛాన్స్ ఉండదు అనుకుంటారు. కానీ ఇరవై నాలుగు గంటల్లో పోయిన ఫోన్ను తిరిగి పొందవచ్చు. అందుకోసం ముందు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. ఆ తర్వాత ఇతరుల ఫోన్లో W W dot C E I R dot government dot in website open చేసి రిక్వెస్ట్ ఫర్ బ్లాకింగ్ లేదా స్టోలెన్ మొబైల్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. ఇప్పుడు మీరు పోగొట్టుకున్న ఫోన్కు సంబంధించిన వివరాలు అంటే mobile number, I M E I number, phone brand, model, phone కొన్నప్పటి purchase invoice ని అప్లోడ్ చేయాలి. తర్వాత లాస్ట్ ఇన్ఫర్మేషన్ అంటే ఫోన్ పోగొట్టుకున్న ప్రదేశం, తేదీ, ఆ ప్రాంత పోలీస్ స్టేషన్ పేరు, police complaint number, police complaint receipt ని అప్లోడ్ చేయాలి. ఇప్పుడు ఫోన్ యజమాని పేరు, అడ్రస్, ఏదైనా identity card number, email I D enter చేసి క్యాప్చా ఎంటర్ చేయాలి. తర్వాత మీకు అందుబాటులో ఉండే మొబైల్ నంబర్ ఎంటర్ చేసి డిక్లరేషన్ వద్ద టిక్ చేసి సబ్మిట్ చేయాలి. మీరు ఎంటర్ చేసిన మొబైల్ నంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేస్తే ఈ ప్రక్రియ పూర్తయినట్లే. మీ అప్లికేషన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత సిఈఐఆర్ ప్రధాన కార్యాలయం నుంచి మీ అప్లికేషన్ వాళ్లకు అందినట్లు ఒక మెసేజ్ వస్తుంది. సిఈఐఆర్ విధానం ఆ పోయిన ఫోన్ పని చేయకుండా నిలిపేస్తుంది. అంటే ఆ ఫోన్లో మరో సిమ్ వేసినా లేదా దాన్ని వేరే విధంగా వినియోగించినా వెంటనే పోలీసులకు సమాచారం వెళ్తుంది. దాంతో పోలీసులు సులువుగా మీ ఫోన్ని ట్రేస్ చేయగలుగుతారు. అలా పోయిన ఫోన్ మీకు దొరికిన తర్వాత కూడా పని చేయదు. అప్పుడు మీరు అదే వెబ్సైట్లో రిక్వెస్ట్ ఫర్ అన్బ్లాకింగ్ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. సో ఫోన్ పోయినప్పుడు టెన్షన్ పడకుండా సిఈఐఆర్ వెబ్సైట్ ద్వారా దాన్ని తిరిగి.